ఎవ్వడు చెప్పిండురా మేము తక్కువ జాతోళ్ళమని, నీకు ఏడా రాసుందిరా నువ్వు ఎక్కువ జాతోడివని? ఎవ్వడు చెప్పిండురా మేము తక్కువ జాతోళ్ళమని, నీకు ఏడా రాసుందిరా నువ్వు ఎక్కువ జాతోడివని? ఆ రాసిన మనువుగాడు బ్రతికుంటే మందు పాతరేత్తుమో, మా ఊరి పోషమ్మకు ముందుగా బలి ఇత్తుమో. నాన్న, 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 నీ మనసెంత గొప్పదో నాన్న. నాన్న, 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 నీ మనసెంత మంచిదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు అమ్మ మనసు బాధ పెట్టలేదట. జై భీమ్, జై భీమ్, జై భీమ్ అని నాదం పలుకరా, జాగో, జాగో, జాగో అని నీలి జెండా పట్టరా. బాబా అంబేద్కరా, మా బడుగులకు భాస్కరా, నువ్వే లేకుంటే మేము ఏమైపోతుంటిమో, మీరే రాకుంటే మేము ఎట్లా బ్రతుకుతుంటిమో. బాబా అంబేద్కరా, మా బడుగులకు భాస్కరా, మీరే లేకుంటే మేము ఎట్లా బ్రతుకుతుంటిమో. మీ ఆరు గుర్రాల, మా ఆరు గుర్రాల బండి పోతాంది, బండిలో మేనత్త బిడ్డ పోతాంది, బిడ్డతో పాటుగా రైక పోతాంది, రైకతో పాటుగా సెంబు పోతాంది. ట్ర్రే! మీ ఆరు గుర్రాలు, మా ఆరు గుర్రాల బండి పోతాంది, బండిలో మేనత్త బిడ్డ పోతాంది, బిడ్డతో పాటుగా రైక పోతాంది. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నొదటి రాత రాసేవురో బ్రహ్మదేవుడా. ఇలాంటి పాటలు సాయిచంద్ బాబాయ్ గారు ఎన్నో రాశారు, ఎన్నో పాడారు. గుడ్డంగుల చైర్మన్, కేసీఆర్ గారి పాలనలో గుడ్డంగుల చైర్మన్ బాబాయ్కి వచ్చింది. కానీ బాబాయ్ గారు బ్రతికుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా ఎంపీ సీటు కొట్టేటోడు. కాకపోతే బాబాయ్ గారు గచ్చిబౌలి కేర్ హాస్పిటల్లో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరు కూడా, రజనీ పిన్ని, ఇద్దరు పిల్లలు, ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, విఐపీలు ప్రతి ఒక్కరు కూడా బాబాయ్కి అండగా ఉండాలి. బ్రతికున్నప్పుడు తెలంగాణ ఉద్యమకారుడు సాయిచంద్ బాబాయ్ గారిని ప్రతి ఒక్కరు కూడా స్టేజ్ల పైన, మైకుల పైన పాటలు పాడించుకొని డబ్బుల కోసం ఉపయోగించుకొని బాబాయ్ గారిని వదిలేయడం కాదు. బాబాయ్ గారి కుటుంబానికి ప్రతి ఒక్కరు కూడా శ్రీకాంతాచారికి ఎట్లా కుటుంబానికి ఆదర్శంగా నిలిచిలో బాబాయ్ గారి కుటుంబానికి కూడా ప్రతి ఒక్కరు కూడా అట్లా ఆదర్శంగా నిలవాలి, రజనీ పిన్నికి నిలవాలి. <clears throat> ఇలా అని కోరుకుంటూ నేను మీ BAIRI_AGNITEJA. Singer Saichand బాబాయ్ గారు చనిపోవడం చాలా బాధాకరమైన విషయము. ప్రతి ఒక్క సింగర్ కూడా బాబాయ్ గారికి తోడుబాటుగా అన్నదమ్ముల లెక్క ఉండాలని, అక్క చెల్లెల లెక్క ఉండాలని కోరుకుంటూ తోటి తెలంగాణ పౌరుడిగా నేను మీ BAIRI_AGNITEJA. నా ఛానల్ నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.